Hi అందరికీ, welcome back to my channel Nainu Siri. So ఇవాళ బిగ్ బాస్ హౌస్లోకి అయితే రీతు వాళ్ళ మదర్ అండ్ భరణి గారి వాళ్ళ డాటర్ రావడం ప్రోమోస్ అయితే యూట్యూబ్లో మీ అందరు చూసే ఉంటారు. అండ్ ఆల్రెడీ రీతు వాళ్ళ మదర్ అయితే ఆల్రెడీ హౌస్లోకి వచ్చారు, వెళ్ళిపోయారు లైవ్లో. బట్ లైవ్లో అయితే చూపించలేదు, మొత్తం కట్ చేసి పాడేశారు. కనీసం ఎంట్రీ చూపించలేదు అండ్ వాళ్ళు ఆవిడ ఎగ్జిట్ కూడా చూపించలేదు, మొత్తం కట్ చేసి పాడేశారు. బట్ వాళ్ళ మదర్ అయితే వచ్చి వెళ్ళిపోయారు. అండ్ భరణి గారి వాళ్ళ డాటర్ రావాలి, మేబీ కాసేపట్లో రావచ్చు అనుకుంటా. లైవ్ చూసిన వేస్ట్, ఎపిసోడ్లో చూడాలి. లైవ్ అయితే ఇంపార్టెంట్ కంటెంట్ మొత్తం కట్ చేసి వేస్ట్ కంటెంట్ అంతా చూపిస్తున్నారు. వాళ్ళు పడుకోవడం, లేవడం, బ్రష్ చేసుకోవడం, బాత్రూమ్కి వెళ్ళడం ఇవి చూపిస్తున్నారు. కానీ లైవ్లో వాళ్ళ ఫ్యామిలీస్ రావడం, వాళ్ళతో స్పెండ్ చేయడం అసలు కనీసం ఒక్క నిమిషం కూడా చూపించట్లేదు. మొత్తం కట్ చేసి పాడేస్తున్నారు. వేస్ట్ కంటెంట్ అంతా తీసుకొచ్చి లైవ్లో పెట్టి లైవ్ అని చెప్తున్నారు. ఎందుకో అర్థం కావట్లేదు నాకైతే. అండ్ ఈ వీక్ మీరు ఎవరికి ఓట్ చేస్తారో కామెంట్ చేయండి. అండ్ ఈ వీక్ ఎలిమినేట్ అవ్వబోయేది ఎవరో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే దివ్య ఎలిమినేట్ అవ్వచ్చు అనుకుంటున్నా. అండ్ ఇంకో విషయం ఏంటంటే దివ్య హౌస్లోకి రాగానే భరణి గారిని అన్నయ్యలా అనిపిస్తున్నారు అంది. అండ్ నిన్న వాళ్ళ మదర్ వచ్చి వాళ్ళ మదర్ కూడా నాకు మీరు అన్నయ్యలా అనిపిస్తున్నారు అని దివ్యకి మావయ్యని చేసి వెళ్ళింది. కానీ దివ్యకి అన్నయ్యో వాళ్ళ మదర్కి అన్నయ్యో నాకైతే అర్థం కాలేదు. అండ్ నిన్న హౌస్లో కూడా వాళ్ళ మదర్ వెళ్ళిపోగానే తనుజ కాలు బెనికితే భరణి గారు ఆయింట్మెంట్ రాశారంట. అది చూసి దివ్య మళ్ళీ గొడవ పెట్టుకుందంట. తనకి రాస్తున్నారు, నా తన దగ్గరికి వెళ్తున్నారు, నా దగ్గరికి ఎందుకు రావట్లేదు, మొన్న కూడా కెప్టెన్ అయినప్పుడే ఎత్తుకున్నారు, నన్ను ఎందుకు ఎత్తుకోలేదు అని పెట్టింది కదా. అలాగే నిన్న కూడా తనకు ఆయింట్మెంట్ రాశారని ఫీల్ అయ్యి తన మీద వచ్చిందంట, ఎందుకు తనకు ఆయింట్మెంట్ రాశారు సంథింగ్ అని. ఈ రిలేషన్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. మరి ఫస్ట్ నుంచి ఉన్న వచ్చి బాండింగ్ను వచ్చి మధ్యలో విడగొట్టేసి ఈ ఫీలింగ్ ఈ ఫీల్ అవ్వడం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. అండ్ ఈ వీక్ మేబీ దివ్య ఎలిమినేట్ అయితే బాగుండు, కనీసం ఈ వీక్ అయినా. లాస్ట్ వీక్ అయితే బాటమ్ త్రీలో ఉంది, బట్ తనైతే తప్పించుకుంది. నిఖిల్ అండ్ గౌరవ్ ఎలిమినేట్ అయ్యారు. మేబీ ఈ వీక్ అయినా దివ్య ఎలిమినేట్ అవ్వచ్చేమో, ఎలిమినేట్ అయితే బాగుండు అని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ అలాగే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.